పునీత పౌలు గారి మనోపరివర్తనము, అపోస్తలుడి ఉత్సవము. మొదటి పఠనము. లేచి జ్ఞానస్నానం పొంది యేసునామమును ఉచ్చరించుచు మీ పాపలను కడిగివేసుకొనుము. అపొస్తలుల కార్యములు ఇరవై ఇరవై రెండవ అధ్యాయము వచనములు మూడో వచనం నుండి పదహారవ వచనం వరకును. నేను సిలిషియాలోని తార్సు నగరంలో జన్మించిన యూదుడను, కానీ ఇక్కడ యెరూషలేమునందే పెరిగి గమలీయేలు వద్ద విద్యాభ్యాసము గావించి తిని. మన పూర్వులు చట్టమును గూర్చి గట్టి ఉపదేశము పొంది తిని. ఈనాడు ఇటున్న మీరు అందరూ దేవునకు మిమ్ము మీరు అంకి అంకితము కావించుకొనినట్లే నేను నన్ను నేను అంకితము కావించుకొంటిని. ప్రభు మార్గమును అనుసరించిన ప్రజలను మరణము పాలగునట్లు హింసించి తిని. స్త్రీలను పురుషులను పట్టి బంధించి వారిని చెరసాలలో పడవేయించి తిని. ప్రధానార్చకుడును విచారణ సభలోని సభ్యులందరూ నేను చేసిన దానికి సాక్షులు. నేను వారి యొద్ద నుండి దమస్కులో ఉన్న సోదరులకు ఉత్తరములను తీసుకొని వచ్చి యెరూషలేములో శిక్షించు నిమిత్తము ఆ విశ్వాసులను బంధించి తీసుకొని వచ్చుటకై అటకు వెళ్ళి తిని. అట్లు నేను పయనించి దమస్కు సమీపించినప్పుడు మధ్యాహ్న సమయమున ఆకాశం నుండి అకస్మాత్తుగా ఒక కాంతివంతమైన వెలుగు నా చుట్టూను ప్రకాశించినది. అప్పుడు నేను నేల మీద పడిపోగా, Saul, Saul, నీవెలా నన్ను హింసించుచున్నావు అని ఒక స్వరము నాకు వినిపించినది. నేను, ప్రభువా, నీవెవరవు అని అడిగి తిని. నేను నీవు హింసించుచున్న నజరేయుడనగు యేసును అని ఆయన నాతో చెప్పెను. అప్పుడు నా వెంటనున్న వారు వెలుగును చూచిరి, కానీ నాతో మాట్లాడుచుండిన వారు స్వరమును మాత్రము వినలేదు. ప్రభు, నేనేమి చేయవలెను అని ప్రశ్నింపగా ఆయన, లేచి దమస్కపురమునకు పొమ్ము, నీవేమి చేయవలనని దేవుడు నిశ్చయించెనో నిశ్చయించెనో అది అంతయు అక్కడ నీకు తెలుపబడును అని నాతో పలికెను. కన్నుల మిరుమిట్లు గొలుపు ఆ కాంతిని కాంచుటచే నేను ఏది చూడలేకపోతిని. అందుచే నా సహచరులు నా చేతిని పట్టుకొని దమస్కుములోనికి నడిపించుకొని పోయిరి. అచట మన ధర్మశాస్త్రమునకు విధేయుడగు అననీయ అను ఒక భక్తుడు ఉండెను. యూదులు అందరినూ అతడు మంచివాడు అని చెప్పుకొందురు. అతడు నా యొద్దకు వచ్చి నా ప్రక్కన నిలబడి, Saul సోదరా, నీ చూపును మరల పొందుము అని చెప్పిన తక్షణమే నేను దృష్టి పొంది అతని వంక చూచి తిని. మన పూర్వుల దేవుడు తన చిత్తము తెలుసుకొనుటకు, నీతిమంతుడగు తన సేవకుని చూచుటకు, తన సొంత స్వరంతో చెప్పు దానిని వినుటకు నిన్ను ఎన్నుకొని ఉన్నాడు. ఏలైనా నీవు చూచిన దానిని విన్న దానిని జనులకందరుకును తెలియచెప్పుటకు ఆయనకు నీవు సాక్షివై ఉందువు. ఇక ఆలస్యమేలా, లేచి జ్ఞానస్నానము పొంది ఆయన నామమును ఉచ్చరించుచు నీ పాపములు కడిగి వేసుకొనుము అని ఉపదేశించెను. ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.